ఈ కవచ్ డిజైనింగ్ సంబంధిత అంశాల మీద ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కంటిన్యూయేషన్గా విస్తృతమైనటువంటి పరిశోధనలు చేయనున్నది. రైల్వే ఆపరేషన్స్, దాని భద్రత, హై లెవెల్ టెక్నాలజీ డెవలప్మెంట్ చేయడము, అదేవిధంగా రైల్వే డ్రైవర్స్ కావచ్చు, లేకపోతే టెక్నీషియన్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా క్వాలిటీ యాడ్ ట్రైనింగ్ ఇవ్వడం, ఈ కంటెంట్ తయారు చేయడం, ట్రైనింగ్ సంబంధించినటువంటి పరిశోధన వివిధ విద్యా సంస్థలతో కలిసి రూపొందించడం ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత రాబోతుంది. ఈ కవచ్ డెవలప్మెంట్ కోసం చిన్న చిన్న కంపెనీలకు అనుమతులు ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలు పెడితే కంట్రోలింగ్ స్పెసిఫికేషన్స్ వరకు కూడా research, design and standard organisation ఇదే పరి పరి పర్యవేక్షిస్తుంది. ఇందులో ఐఐటి చెన్నైతో కలిసి five G technology testing facility కూడా ఏర్పాటు చేయబోతున్నాం. అంతేకాకుండా ఈ యొక్క సెంటర్ ఏదైతున్నదో వన్స్ ఇది ప్రాపర్గా ప్రారంభమైన తర్వాత, ఎందుకంటే రైల్వే నెట్వర్క్ ప్రపంచంలోనే ఈరోజు మూడో స్థానంలో ఉన్నాం మనం, థర్డ్ ప్లేస్. అమెరికా, చైనా తర్వాత భారత్ ఈరోజు థర్డ్ ప్లేస్లో ఉన్నాం. కాబట్టి అలాంటి థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి రైల్వే రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో యాక్సిడెంట్లో జీరో ఉండాలనేటువంటి లక్ష్యంతో కవచ్ సంబంధించినటువంటి పరిశోధన యాక్టివిటీ మరింత పెద్ద ఎత్తున పెంచేటువంటి ప్రయత్నము భారత ప్రభుత్వము మరి మోడీ గారి ఆదేశాలతో ముందుకెళ్తా ఉంది.